అమెరికా పార్టీ రాజకీయంగా ఒక కొత్త ప్రయోగమే అని చెప్పుకోవాలి. ఎందుకంటే ట్రంప్ ఎక్స్పీరియన్స్ ఉన్న వ్యక్తి, అందులో ఆయన యొక్క వ్యూహాలు మనందరికీ తెలుసు. కానీ ఇక్కడ ఒక వ్యాపారవేత్త రాజకీయంగా మారి ఇప్పుడు రాజకీయ పరంగా ఆయన ముందున్న సవాళ్ళు ఏంటో మనం తెలుసుకుందాం సార్. అసలు ఆయనకి ఫస్ట్ ఆయన ముందున్న సవాళ్ళు ఏంటంటారు?
మొదటిది ఏంటంటే ఆయన విధానాన్ని కూడా ప్రకటించారు. ఒకసారి మనం గమనిస్తే రీనా గారు, మనకు స్మార్ట్ గవర్నమెంట్, స్మాల్ గవర్నమెంట్ అంటే లెస్ గవర్నెన్స్ మోర్ రిజల్ట్స్ అనే ఒక సామెత ఉంది. అంటే ప్రభుత్వం అన్ని రంగాల్లో జోక్యం చేసుకోవద్దు అని సిద్ధాంతం మంచిది, నేను స్పష్టంగా ఆహ్వానిస్తున్నాను. అంటే ప్రతి చిన్న విషయంలో కూడా ప్రభుత్వం జోక్యం చేసుకోవద్దు. ముఖ్యంగా వ్యాపారాలు ప్రభుత్వాలు చేయకూడదు. మన దగ్గర చేస్తుంటే ప్రభుత్వ రంగ సంస్థలు పెట్టుకొని వ్యాపారాలు చేస్తుంటాయి, అవి దివాలా తీస్తుంటాయి. అందుకే రెండోది ఏంటంటే గవర్నమెంట్ జోక్యం తక్కువ ఉండి మోర్ పవర్ఫుల్ గా మోర్ రిజల్ట్స్ ఇచ్చే సంస్థలు పనిచేయాలని నేను కోరిక. స్మాల్ గవర్నమెంట్, స్మార్ట్ గవర్నమెంట్ అంటున్నారు, అట్లాగే స్వేచ్ఛ ప్రాధాన్యత ఇస్తా అంటున్నారు. ఇవన్నీ ఆయన ప్రణాళిక ఇప్పటికే నాలుగైదు నిమిషాలు ప్రస్తావించారు. కానీ దీన్ని నమ్మి ప్రజలు ఓటు వేయడానికి ఒక వేదిక కావాలి కదా. మనం చూస్తున్నాం మన భారతదేశంలో చాలా ప్రాంతీయ పార్టీలన్నీ ప్రైవేట్ ఆస్తులుగా మారిపోయినాయి. చూశారు కదా, ఆ వారసత్వ రాజకీయాలు ఉంటాయి తప్ప ఇంకోటి ఏముండదు. ఆ జాతీయ పార్టీలే వారసత్వ రాజకీయాలు చేస్తున్నప్పుడు ప్రాంతీయ పార్టీలు ఎట్లా ఉంటాయో, ఇప్పుడు ఆయన వ్యక్తి పార్టీ, ప్రాంతీయ పార్టీ కూడా కాదు ఆయన. ఒక రకంగా చెప్పారు దేశం అంతా విస్తరిస్తా అనుకున్నా అని వ్యక్తి పార్టీ అంటే మస్క్ ఎలాన్ మస్క్ నమ్ముకొని రావాలి, ఇంకోటి ఏం లేదు కదా. వన్ బ్యూటిఫుల్ బిల్ ఏదైతే బిగ్ బ్యూటిఫుల్ బిల్ ఏదైతుందో అది అది ఈయన అడ్డంకి వల్ల పోద్ది అనుకున్నాడు, రాలేదు రాదనుకున్నాడు. కానీ ఆల్రెడీ పార్లమెంట్ మన పాస్ చేసింది, సంతకాలు కూడా అయిపోయినాయి. దాంతో ఇంకా కోపానికి వచ్చే రకంగా చెప్పారంటే ఎట్టి పరిస్థితుల్లో తన మా ప్రధాన శత్రువు ట్రంప్ మాత్రమే, అంటే రిపబ్లికన్ పార్టీ కాదు ఇంకోటి కాదు. కనుక ఎట్లాగూ తనకు అందని అంటే ద్రాక్ష పండు పుల్లడు అన్నట్టు ఎట్లాగూ రాదు కదా తనతో పోయేది ఏందని చెప్పి బయటకు వచ్చారు. తనకున్న అవరోధాలు ఒకటి జన్మత అమెరికన్ కాకపోవడం, సొంతంగా ఒక్క ఏక వ్యక్తి పార్టీ స్థాపించడం, మూడోది పెద్దగా భావజాలంలో పెద్ద మార్పు లేకపోవడం, నాలుగోది ఈ అవరోధాలు అమెరికాలో ఉన్న విభిన్నమైన ఎన్ని ఎలక్టోరల్ పద్ధతి వీటి అన్నిటి వల్ల ఒక్క మనిషి దేశమంతా తిరిగి యాభై రాష్ట్రాల్లో వన్ వేల కిలోమీటర్లు, మన మన దేశం కంటే నాలుగింతలు పెద్దదండి, అటువంటి భౌగోళిక స్వరూపం ఉన్న దేశంలో ఒక్కడే తిరిగి చేయడం, టైము ఇంకా మూడున్నరేళ్ళు ఉంది, తక్కువేం లేదు. కానీ మూడున్నరేళ్లలో నిలదొక్కుంటుందా పోతుందా అనే దానికి అమెరికా పార్టీని మనం రిజిస్ట్రేషన్ చేయాలి. రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత దానికి సంబంధించిన ఆ విధి విధానాలు ఖరారు చేయాలి. ఇవన్నీ చేసిన తర్వాత తాను యంత్రాంగాన్ని సమకూర్చుకోవాలి. కనుక డబ్బు విషయంలో ప్రపంచ కుబేరుడైన ఆయనకు డోకా లేదు, డబ్బు విషయం ఉంటే ఆయన పెట్టగలుగుతారు, అమెరికా ఎన్నికల ఖర్చులు కూడా తట్టుకోగలుగుతారు. కానీ అసలైన భావజాలం లేకుండే ఒక పార్టీ అండదండలు లేక గతంలో ట్రంప్ మిగిలిపోయినట్టే మిగిలిపోకుండా ఉండాలంటే తాను ఈ రెండు పార్టీలలో దేనిలో చేరడం ఒక మంచిదని నేను అనుకున్నాను. అంటే ఇప్పటికే రిపబ్లికన్ తోని, ముఖ్యంగా ట్రంప్ తోని, రిపబ్లికన్ పార్టీతోనే ఆయన గొడవ లేదు, ట్రంప్ తోనే గొడవ. రేపు ట్రంప్ పోయి ఇంకొక ఆయన అదే పార్టీలో వస్తే ఆయన గొడవ లేదు. అట్లా డెమోక్రటిక్ పార్టీలో కూడా ఇప్పుడు ఆయనకు వేరే గొడవ లేదు. కనుక ఎస్టాబ్లిష్ అయిన పార్టీలో చేరకపోవడం కూడా ఆయనకు లోపం అంటున్నాను. చాలా అవరోధాలు నేను చెప్పిన అవరోధాలే. ఆయన సొంతంగా అధ్యక్షుడు కాలేని అవరోధం పెద్దది. అట్లాగే స్వేచ్ఛ అనే పేరు మీద అరాచకవాదాన్ని ప్రోత్సహిస్తాడని, ఇప్పటికే ట్రంప్ కు మద్దతు ఇస్తూ చాలా పెద్ద ఎత్తున అరాచకవాదాన్ని ప్రోత్సహించారని, ఆయనకు మంచి స్నేహితుడిగా ఉండే ఆయన తప్పుడు సలహాలు ఇచ్చారని, ఇవన్నీ కూడా ఆయన మీద ఆరోపణలు ఉన్నాయి. ఇవన్నీ అవరోధాలుగా నేను భావిస్తున్నాను.
అంటే నూట యాభై ఏళ్లుగా రిపబ్లికన్లు అలాగే డెమోక్రాట్లు డి అంటే డి అంటున్నారు. ఇప్పుడు ఎలన్ మస్క్ వ్యూహాలతోటి ముందుకు వస్తూ అమెరికా చరిత్రనే మార్చేస్తాను అంటున్న ఆయన నిజంగానే మార్చేస్తారు.
అంటే రెండున్నాయి. ఇప్పుడు ఈ రెండు పార్టీల ఆధిపత్యం వహించడానికి కారణం ఏంటంటే వాళ్ళ భావజాలము. చెప్పాను కదా, డెమోక్రాటిక్ డెమోక్రాటిక్ వాళ్ళు డెమోక్రాటిక్ పార్టీ ఏమో చాలా స్వేచ్ఛ పార్టీ, రిపబ్లికన్ కొంచెం రిజిడిటీ ఉన్నవాళ్ళు, అంటే పార్టీ సిద్ధాంతాల ప్రకారమే రిజిడిటీ ఉన్నవాళ్ళు. ఈ రెండింటిని గమనిస్తూ ఒకసారి వాళ్ళని ఒకసారి వీళ్ళని గెలిపిస్తున్నారు కదా చూసాం మనం. రెండు వేల పదహారులో ట్రంప్ గెలిపించారు రిపబ్లికన్ పార్టీ నుంచి. రెండు వేల ఇరవై వచ్చేకల్లా మనకు డెమోక్రటిక్ పార్టీ జో బైడెన్ గెలిపించారు కదా. ఇట్లా చూసుకుంటే ఇప్పుడు మళ్ళీ ఇటు వచ్చింది. అంటే ప్రతి ఐదేళ్లకు ఒకసారి ప్రభుత్వాలు మారుస్తున్నారు పరంగా చెప్పాలంటే. ఈసారి ట్రంప్ కూడా మళ్ళీ ఒక అవకాశం లేదు. అంటే రెండు సార్ల కన్నా మించి అప్పుడెప్పుడో వాషి అమెరికన్ మొట్టమొదటి అధ్యక్షుడు వాషింగ్టన్ జార్జ్ వాషింగ్టన్ నుంచి మొదలుకొని కొన్నిసార్లు యాభై ఏళ్ళు రెండు సార్లు మూడు సార్లు గెలిచిన ఆ దాన్ని అంగీకరించింది. కానీ రాజ్యాంగం మార్చుకున్న తర్వాత రెండోసారి మించి చేయడానికి వీల్లేదు. ఆ లొసుగును వాడుకొని కూడా ట్రంప్ ఇప్పుడు నేను రెండు సార్లు వరుసగా చేయలేదు కదా, మధ్యలో గ్యాప్ వచ్చింది కదా, ఇది మొదటిసారి మళ్ళీ నాకు ఇంకోసారి చేయొచ్చు అని తీసుకుంటా ఉంటున్నారు. అది సుప్రీంకోర్టు తెలుస్తాయి చెప్పలేం. కానీ ఇప్పుడు ఒక మాట చెప్పొచ్చు, అంటే ఇప్పుడు ఏ ట్రంప్ పార్టీ పెట్టే ముందు అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ కొంత కోర్టుల నుంచి కూడా రక్షణ పొందాడు. చాలా వరకు ఏవైతే తాను చేసిన బిల్లులు వీటిని వ్యతిరేకిస్తూ కింది కోర్టులు తీర్పిస్తుంటే ఆఖరి సుప్రీంకోర్టు ఏమన్నదంటే మీరు ఫెడరల్ కోర్టులు కింది కోర్టులు జాతీయ సమస్యల మీద తీర్పులు ఇవ్వకండి, మొత్తం ఏవైనా ఇస్తే స్టేలు జాతీయంగా స్టే ఇచ్చే అధికారం మీకు లేదు, సుప్రీంకోర్టు చూసుకుంటుందని చెప్పి ఒక రకంగా ట్రంప్ కోర్టు కల్పించింది. కానీ అక్కడ కూడా కోర్టు అవరోధం కూడా ట్రంప్ కు లేదు ఇప్పుడు ఏ బిల్లుల విషయంలో కూడా. అట్లాగే అమెరికన్ కాంగ్రెస్ లో కూడా చాలా వరకు మెజార్టీ ట్రంప్ వైపే ఉన్నది, రిపబ్లికన్ పార్టీ వైపే ఉన్నది. ఇవన్నీ చూసుకుంటే ఏంటంటే ఆయనకి ఇప్పుడు ఎదురు లేదు నాలుగేళ్ల దాకా. ఈ లోపు ట్రంప్ ని వ్యతిరేకిస్తూ తన వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించుకుంటారా, లేకపోతే తాను నష్టపోతారా, లేకపోతే వారు చెప్పినట్టే విని అక్కడనే పరిశ్రమలు స్థాపిస్తారా, లేకపోతే వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించుకునే క్రమంలో టెస్లా కార్ల కంపెనీలు వేరే దేశాల్లో పెడతారా, అది అది కూడా విభేదం వచ్చింది వాళ్ళిద్దరి మధ్యన. టెస్లా కార్ కంపెనీలు బయట పెట్టొద్దు ఇక్కడే పెట్టమని చెప్పి అట్లా వీటి వాళ్ళ ఒత్తిడి వల్ల బయటకు వచ్చింది కనుక తన వ్యాపార సామ్రాజ్యం మాత్రం రాజకీయాల్లో పడి ఖచ్చితంగా నష్టపోతారు. అటు వ్యాపారంగా నష్టపోయి ఇటు రాజకీయంగా నష్టపోతే ఎట్లా అని దాన్ని ఓ మల్లగులాలు పడుతున్నట్టు అనిపిస్తుంది. కొంచెం కోపంలో అంటే తాత్కాలిక ఉద్రేకంతో ఉద్వేగంతో పార్టీ పెడతానని ప్రకటించిన ఈ పార్టీ ముందర పడేది కాదు అనే మాట అమెరికన్ నా ఫ్రెండ్స్ తో మాట్లాడిన అమెరికన్ ఆ పౌరులు కూడా ఆలోచన చేస్తున్నారు. పెద్దగా ఇది ప్రభావం చూపించదని అంటున్నారు. కానీ తాత్కాలికంగా పాల పొంగులా రావచ్చు. ఒక్కోసారి కొత్త పార్టీ పెట్టినప్పుడు ఆ పాల పొంగు చల్లారుతుంది అని కంది కట్టడం అంట కదా, ఒకేసారి పైకి ఎగిసి ఎగిసినట్టే ఆ మనకు పైకి ఎగిసినట్టు కనపడుతుంది, మళ్ళీ చల్లారిపోతుంది అన్నట్టే ఉంటదని ఒక మాట అంటున్నారు. చూద్దాం, వేచి చూద్దాం, కాలం మాత్రం నిర్ణయిస్తుంది ఏ సంగతి అనేది. ఇప్పుడు ఈ పార్టీ పెట్టే క్రమంలో తనకు మొట్టమొదటి అవరోధాలు కొన్ని ఎదుర్కొంటున్నాడు. అది పార్టీ రిజిస్ట్రేషన్ కావాలి, దాని తర్వాత దానికి సంబంధించిన విధి విధానం రూపొందించాలి, దానికి ఒక టీం కావాలి. తనకు ఉన్నది ఆ ఉద్దేశం డబ్బుకు కొలవలేదు, సలహాదారులకు కొలవలేదు. కానీ ఆ ఇచ్చే సలహాదారులు మంచి స్నేహితులు కాకపోతే ఈ రాజకీయంలో దిగి అనవసరంగా తప్పు చేశానా అని అనిపించుకుంటారేమో అనిపిస్తున్నా.